Friends, welcome to my channel Adhithram creations. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి gongura chutney. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శుభ్రం చేసుకొని పెట్టుకున్న గోంగూరాకు, కట్ చేసి పెట్టుకున్న టమాటోలు, ఎండుమిర్చి, సాల్ట్, చింతపండు, వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు. ఇవన్నీ కావాల్సిన పదార్థాలు. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. ఫస్ట్ మిర్చి వేయించుకోవడానికి ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఎండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగాక అందులో ధనియాలు వేసుకోవాలి, మెంతులు కూడా. తర్వాత చింతపండు కూడా వేసుకోవాలి, కలుపుకోవాలి. అలాగే కరివేపాకు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి
ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇవి కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి వేసుకుందాం. చట్నీ టేస్ట్గా ఉండాలంటే ఆ వెల్లుల్లిపాయలు, జీలకర్ర నూనెలో వేయించకూడదు, పచ్చివే అందులో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి.
ముందుగా
కట్ చేసి పెట్టుకున్న టమాటోలు ఆయిల్లోకి వేసుకోవాలి. అవి త్వరగా మగ్గాలంటే మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు ఈ ఆకులు.
ఇప్పుడు టమాటోలు మగ్గాయి. అందులోకి గోంగూర ఆకులు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆకులు త్వరగానే మగ్గుతాయి. ఇవి మగ్గే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇవి చాలా వరకు మగ్గిపోతున్నాయి.
ఇంకా కొంచెం వాటర్ పోయే వరకు మగ్గించుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. అది మగ్గే వరకు దీన్ని కచ్చా పచ్చా గ్రైండ్ చేసుకుందాం. ఇది ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం చల్లారించుకోవాలి. ఇప్పుడు ఇది కచ్చా పచ్చా అయిపోయింది. ఇందులోకి చల్లారబెట్టుకున్న గోంగూరాకు వేసేద్దాం. ఇప్పుడు వీటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది. దీనిలోకి పోసి వేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలోకి ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసుకున్న చట్నీ వేసుకోవాలి. మన gongura chutney రెడీ. వేడి వేడి అన్నంలో గో ఈ gongura chutney వేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి.